గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే వంట మొదలుపెట్టాను. ఒక పొయ్యి మీద అన్నం పెట్టాను, ఒక పొయ్యి మీద రసం పెట్టాను, చారు పోపేస్తున్నాను. ఒక టమాటా ముందర ఉడికించేసి మెదిపేసి చింతపండు వేసి మెదిపేసి ఉప్పు కారం పసుపు రసం పౌడరు వేసాను. బాగా మరిగిన తర్వాత తాలింపు వేస్తున్నాను. ఆ తర్వాత ఎగ్స్ ఉడకబెట్టి ఉంచాను, అది ఎగ్స్ కూర చేస్తున్నానండి. అదే ఈ రోజుకి అంతేనండి. ఎగ్స్ ముందర పసుపు వేసి వేపేసి తీసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి కూర చేస్తున్నాను. వంట అయ్యాక ముల్లంగి ఆకులు బాగా కడిగేసి కట్ చేసి టమాటా కట్ చేసి కొద్దిగా ఉప్పు కొంచెం కారం వేసి పెరిగేసి కలిపానండి సలాడ్ లాగా. ఈరోజు కూర ఒకటే చేశాను, మరి ఇంకేం చేయలేదు కదా, పచ్చడి పప్పు ఏమీ చేయలేదు, అందుకని కొంచెం సలాడ్ చేశానండి. అగో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు నూనె వేగే ఉంది కదా వేసాను. కొంచెం పసుపు ఉప్పు వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లి, అది అల్లం, టమాటా అవి బాగా మగ్గుతున్నాయండి. కారం వేసాను, మరి కొంచెం ఉప్పు వేసాను, ధనియాల పౌడరు నిన్ననే అన్నీ చేశానండి పౌడర్లు, జీలకర్ర పౌడరు అన్ని సామాన్లు అన్నీ తెప్పించి వైజాగ్ వచ్చాం కదా, మొత్తం అన్నీ పౌడర్లన్నీ రెడీ చేశాను. అది ఇలాచి, రెండు లవంగ, చిన్న దాల్చిన చెక్క ముక్క అవి వేసి ఎగ్స్ వేసేసి కొత్తిమీర కూడా వేసేసి కొంచెం నీళ్ళు వేసానండి. అది తొందరగా దగ్గరికి అయిపోద్ది కదా, కొంచెం నీళ్ళు వేసాను అంతే. ఇగురు కలుపుకోవడానికి, అన్నంలో కలుపుకోవడానికి ఉండాలి కదా. ఉప్పు చూస్తున్నానండి. ఈ ప్రయాణం బడలిక కదా, కొంచెం బాగోలేదు ఒంట్లోను. Thank you అండి.